ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పెసరపప్పు, పొట్టు పప్పుతో నేను పెసరపప్పు గారెలు చేశాను. ఎలా చేశాను అనేది ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. ఇక్కడ నేను వచ్చేసి పొట్టు పెసరపప్పు అనేది తీసుకున్నాను. మనం ఈవినింగ్ స్నాక్ లాగా చేసుకోవాలనుకుంటే మార్నింగ్ టెన్ లెవెన్ కల్లా నానబెట్టుకుంటే సరిపోతుంది. లేదు మార్నింగ్ చేసుకోవాలి అనుకుంటే సాయంత్రం పూట నానబెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఈవినింగ్ చేశాను అన్నమాట. లెవెన్ కల్లా నానబెట్టాను. తర్వాత క్లీన్ చేసుకొని ఒక జల్లి గిన్నెలోకి వేసుకుంటే వాటర్ అనేది మొత్తం కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో కారానికి సరిపడా ఒక నాలుగైదు పచ్చిమిర్చి, వెల్లుల్లి, అలాగే జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చగా ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనము వడగట్టుకున్నటువంటి పొట్టు పెసరపప్పు ఉంది కదా, దాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ లేకుండా వేసుకున్నట్లయితే మనకు గారెలు వేయడానికి చాలా సులువుగా వస్తాయన్నమాట. అదే వాటర్తో వేసామనుకోండి మనకు గారెలు అనేవి మొత్తం లూజుగా వస్తాయి అన్నమాట. గారె షేప్ రాకుండా మొత్తము పునుగుల్లాగా వస్తాయి అన్నమాట. అలా కాకుండా కొంచెం బరకగా పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం అంతా కొత్తిమీర, కొంచెం కరివేపాకు, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. వేసుకొని మొత్తం కూడా కచ్చా పచ్చా పట్టుకోవాలన్నమాట. చూసారుగా ఇక్కడ ఎలా కనిపిస్తుందో మీకు వీడియోలో కనిపిస్తున్నట్టుగా మిక్సీ పట్టుకున్న తర్వాత టేస్ట్కి తగినంత సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి చేయి సహాయంతో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ఇంకో వైపున గ్యాస్ ఆన్ చేసుకొని ఆయిల్ అనేది పోసుకొని ఆయిల్ వేడెక్కేటట్టు చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ అనేది హీట్ అయ్యేంత వరకు కూడా వేడి చేసుకొని తర్వాత మనం కొంచెం కొంచెం కూడా గారెల పిండి తీసుకొని ఈ విధంగా చేతి ద్వారా కొంచెం చేసుకొని ఒక మధ్యలో హోల్ పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకోవాలి. లేదు మనకు పెద్ద సైజు కావాలి అనుకుంటే పప్పు మనము పిండి అనేది ఎక్కువ తీసుకొని మనము వేసుకోవాలి. లేదు చిన్నగా వేసుకోవాలనుకుంటే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది. ఇలా డైరెక్ట్ చేయితో వేయలేని వాళ్ళు ఒక కవర్ మీద కానీ కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఎక్కువ తీసుకొని కూడా పిండి మనం వేసుకోవచ్చు అన్నమాట. నేనైతే చేయి ద్వారానే డైరెక్ట్ వేసుకున్నాను. వేసుకొని ఒకవైపుకు మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుంటే మనకు గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఈ విధంగానే మొత్తం ఒకసారి ఇలా మన మిగిలిన పిండిని కూడా వేసుకున్నట్లయితే మనకు పప్పు గారెలు రెడీ అయినట్లే. ఈ పప్పు గారెలు మనము చికెన్ కర్రీలోకి వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్. లేదు డైరెక్ట్గా తినాలనుకుంటే డైరెక్ట్ కూడా తినొచ్చు అన్నమాట. ఈవినింగ్ స్నాక్స్కి కానీ మార్నింగ్ టిఫిన్కి కానీ యూజ్ అవుతుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లే ప్లీజ్ అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను.